కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది గురువారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వస్తుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. నిర్మాణాత్మక పనులు చేపడతారు. పిల్లల చదువులో రాణిస్తారు. వృత్తి వ్యాపారాలు సహజంగా కొనసాగుతాయి. ఇక ఏకాగ్రత కనపరుస్తారు. నలుగురిలో మంచి పేరు పొందుతారు. విదేశీ ప్రయాణాలు, దూర ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. రావాల్సిన ఆదాయం అందుతుంది. అధికారుల ఆదరణ, సహోద్యోగుల సహకారము లభిస్తుంది. కుటుంబంలో కొద్దిగా మనశ్శాంతి తగ్గుతుంది. ఎవరితోనూ వాదోపవాదాలకు దిగద్దు. స్నేహితులతో కూడా అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల కనిపిస్తుంది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న సమాచారం ఒకటి అందుతుంది. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్యం పర్వాలేదు. కృషితో గుర్తింపు పొందుతారు. ఉద్యోగంలో ఒత్తిడి ఎదుర్కొనేవారు కాస్త ఓపికతో ఉండాలి. క్రమంగా పరిస్థితులు మెరుగుపడతాయి. కుటుంబంతో కొంత సమయం గడుపుతారు. అందరూ సంతోషంగా ఉంటారు. యువత ఉద్యోగానికి సంబంధించి శుభవార్త వింటారు. ఉద్యోగంలో ప్రమోషన్కి అవకాశాలున్నాయి. పెద్దల సహకారం లభిస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ఈరోజు ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాలు పూర్తవుతాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాల్లో పాల్గొంటారు. నిలిచిపోయిన పనుల్లో కదలిక వస్తుంది. సమాజంలో గుర్తింపు పొందుతారు. బంధువుల సహకారం లభిస్తుంది. బంగారు ఆభరణాలు కొనుగోలు చేయాలని ప్రయత్నిస్తారు.
ఆర్థిక పరిస్థితి నిలకడగా ముందుకు సాగుతుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. పిల్లల కారణంగా ఒక శుభవార్త వింటారు. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది. అతి కష్టం మీద ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. బంధువుల దగ్గర నుంచి డబ్బులు వసూలవుతాయి. మిత్రులకు సహాయపడతారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. చిరాస్తుల మూలంగా ఆదాయం పెరుగుతుంది. వ్యవసాయదారులకు దిగుబడి సంతృప్తికరంగా ఉంటుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే చాలా బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగానే ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహం ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: రోజు స్నానం చేయటం, పరిశుభ్రంగా ఉండటం ద్వారా ఆర్థిక జీవితం ఉత్తమంగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.